Hi, welcome back to our channel oohala ooyala. ఈరోజు నేను చూపించబోయేది ఏంటంటే మా కమ్యూనిటీలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర గుడి వార్షికోత్సవాలు జరుగుతాయి కదా, అదే నేను చూపించబోతున్నాను. ఈ సం ప్రతి సంవత్సరం అయితే ఐదు రోజులు జరిగేదంట. ఈ సంవత్సరం ఎలక్షన్స్ కారణంగా మూడు రోజులే జరిగినాయి అనమాట. kumbhabhishekam చేశారు. అంటే ఈ గుడి ప్రారంభించి ఇప్పటికే పన్నెండు సంవత్సరాలు అయిందంట. అంటే పుష్కర కాలం అయింది కాబట్టి kumbhabhishekam చేశారు. గుడి ఎదురుగా ఖాళీ ప్లేస్ ఉంటుందన్నమాట. ఆ ప్లేస్లో అదే హోమము, homalu, యజ్ఞాలు ఇవన్నీ చేయడానికి ఇలా తాటాకులతో పాకేస్తారు కదా, అలాగే వేసి హోమము, యజ్ఞము ఇవన్నీ కాల్చారనమాట. చాలా బాగా చేశారు మూడు రోజులు అయితే. కాకపోతే నేను మధ్యలో సెకండ్ డే లేననమాట. ఫస్ట్ డే ఉన్నాను, అలాగే థర్డ్ డే కూడా ఉన్నాను. ఆ థర్డ్ డే మధ్యాహ్నంతో అయిపోయింది. ఇక్కడ ఈ ట్రాక్టర్లో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ మట్టి కుండలు అనమాట. ఈ కుండలతోనే అభిషేకం చేయడానికి నీళ్ళన్నీ కూడా ఈ కుండలతోనే తీసుకొచ్చారు. గుడంతా అయితే మొత్తం ఫుల్ లైటింగ్ పెట్టారనమాట. చూడడానికి అయితే కన్నుల పండుగగా ఉంది. చాలామంది వస్తున్నారు, చాలామంది పీటల మీద కూర్చున్నారనమాట. చూస్తున్నారు కదా, గుడి అంతా అయితే ఫుల్ లైటింగ్ పెట్టారు. అలాగే బాగా డెకరేషన్ కూడా చేశారనమాట. నేను చెప్పాను కదా, గుడి బయట ఖాళీ ప్లేస్లో ఒక పాక వేసారనమాట. ఈ పాకలో హోమం కాలుస్తున్నారు చూడండి.
ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాలక్ష్మ్యా ఇదం నమః.
తీస్తాను తీస్తాను డాడీ, అది పట్టుకోకూడదు, అది పట్టుకోకూడదు నాన్న.
ఏకం ద్వే త్రీణి చత్వారి చతుర్మధ్యావికార్య సత్యవికారయతి విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నో శాంత ప్రచోదయాత్ స్వాహా.
దా చూడు చూడు, సారీ అండి.
విశ్వక్సేనాయ ఇదం నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి చత్వారి చిరుమధ్యాభిగార్య సత్యవికారయతి సత్యవికారయతి పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ స్వాహా. గరుడాయ నమః. నిదాయ పదవదః అష్టాక్షి మహామంత్రహోమాఖ్యం కర్మ కరిష్యే. ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా.
ఎందుకురా నువ్వు నాతో వస్తున్నావు?
ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా. ఇదం నమః. నారాయణాయ స్వాహా. నారాయణాయ నమః. నమో నారాయణాయ స్వాహా. నారాయణాయ.
ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, అదైతే గరుత్మంతుడు ఉన్నాడు అనమాట. దాని మీద దానికి కూడా ఇక్కడ పంతులు గారు ఉన్నారు కదా, ఆ పంతులు గారు poojalu చేస్తున్నారనమాట. గరుత్మంతుడు అంటే వెంకటేశ్వర స్వామి వాహనం కదా.
వీళ్ళందరికీ కూడా కోలాటం నేర్పించడానికి ఒక టీచర్ వస్తున్నారనమాట. ఆ టీచర్ వచ్చి రోజు నేర్పిస్తున్నారు. వీళ్ళందరూ రోజు ప్రాక్టీస్ చేసి పండగలు ఏమైనా ఉన్నప్పుడు గుళ్ళో ఇలాగ కోలాటం చేస్తున్నారనమాట. చాలా తక్కువ టైంలోనే చాలా బాగా చేస్తున్నారు అందరూ కూడాని. నాకైతే చాలా ఇష్టం అనమాట కోలాటం అంటే. వీళ్ళు చేయడం చూస్తే చాలా ముచ్చటగా అనిపించింది, కానీ నేనైతే చేయలేనేమో. ఇదైతే మూడవ రోజు అనమాట. మూడవ రోజు స్వామివారికి కళ్యాణం చేశారు. ఈ కళ్యాణం చేసేటప్పుడు పీటల మీద కూర్చున్న వాళ్ళందరూ స్వామికి ఎదురుగా అలా మధ్యలో కూర్చున్నారనమాట. డెకరేషన్ అది అయితే చాలా బాగా చేశారు. నాకైతే డెకరేషన్ చాలా బాగా నచ్చింది. మేమైతే చివరిన కూర్చున్నాం, ఎందుకంటే ఆరు ఉంది కదా, ఒక చో పిల్లలు ఒక చోట కూర్చుని కుదురుగా ఉండలేరు కదా, అందుకని చెప్పేసి నేను చివరిన కూర్చున్నాను అనమాట. అస్సలు అటు ఇటు పరిగెట్టడము, ఈ స్టాండ్ కనిపిస్తుంది కదా దాన్ని పట్టుకుని లాగడము, ఊపడము ఇవన్నీ చేస్తుంది అనమాట. అందుకని చెప్పి కిందకు దింపిస్తే కింద అటు ఇటు పరుగులు పెట్టడం, ఎక్కడైనా పడిపోద్దేమో అని నాకు భయము. ఇటేమో ఈ పూజనే చూడాలో ఆరునే చూసుకోవాలో నాకైతే అర్థం కాలేదనమాట. మధ్యలో హారతి ఇచ్చినప్పుడు మాత్రం ఒకసారి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసి మళ్ళీ ఇక్కడే కూర్చుండిపోయామన్నమాట.
స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభయవస్త్రాः శోధనాన్యామి.
చూస్తున్నారు కదా <clears throat> గుడి అంతా డెకరేషన్ చాలా బాగా చేశారు. అసలు అసలే గుడి ఖాళీగా ఉంటుంది కదా, ఎంతమంది వచ్చినా ఇంకా ప్లేస్ చాలా ఉందన్నమాట. అందరూ అన్ని చోట్ల కూర్చున్నా కూడా గుడి అంతా ఇంకా ఖాళీగా అనిపిస్తుంది. ఇంకా దేవుణ్ణి ఊరేగించడానికి అయితే వాహనాలు ఉంటాయి కదా, ఇదైతే హనుమంతుడి వాహనము.
ఇంకా బయట అయితే కొన్ని వాహనాలు పెట్టారనమాట, అవి కూడా చూద్దాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే గరుత్మంతుడి వాహనం అనమాట. ఈ గరుత్మంతుడి వాహనం వెనక పక్కన ఇంకా ఒక ఏనుగు వాహనము, అలాగే ఆదిశేషుడి వాహనము పెట్టారనమాట. మీకు లెఫ్ట్లో కనిపిస్తుంది కదా, అది ఏనుగు వాహనము, ఇటు పక్కనేమో ఆదిశేషుడు. ఇంక ఇక్కడైతే రెండు చోట్ల భోజనాలు పెట్టారనమాట. ఇంకా poojalu లాస్ట్ డే కదా, అందుకని సంతర్పణ పెడతారు కదా, అలా పెట్టారనమాట. ఇది బయట కొంచెం మందికి పెట్టారు, లోపల ఫంక్షన్ హాల్లో కొంచెం మందికి పెట్టారనమాట.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అవి poojalu చేసిన కుండలు అనమాట. ఇంకా homalu థర్డ్ డే లాస్ట్కి వచ్చేసినాయి. ఇంకా అన్ని poojalu అన్నీ అయిపోయినాయి అనమాట.
ఈ పూజారులు ఉన్నారు కదా, వీళ్ళందరూ అన్నీ సర్దేసుకుంటున్నారు. వాళ్ళ సామాన్లు, పూజ సామాన్లు ఇవన్నీ కూడా సర్దేస్తున్నారు అనమాట. హోమాలన్నీ అయితే పూర్తిగా అయిపోయినాయి. కొన్ని అయితే ఇంకా కొంచెం వెలుగుతున్నాయి, కానీ కొన్ని అయితే ఇంకా పూర్తిగా అయిపోయినాయి అనమాట. అంటే ఇవి ఈ దిక్కులో ఇలా ఉండాలి అని చెప్పి పెట్టి చేస్తారు కదా, అలాగా దిక్కులను బట్టి పెట్టి చేశారనమాట. చూస్తున్నారు కదా, ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫ్లవర్ షేపు, అలాగే ట్రయాంగిల్ షేపు, ఇలా సర్కిల్ షేపు, ఇలా ఒక్కొక్కటి పెట్టి చేస్తున్నారనమాట.
ఇంక ఇదైతే కుంభాభిషేకానికి పైన.
గోపురం మీదకి ఎక్కడానికి ఇలా కట్టారనమాట. నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే చిన్నపిల్లలతో ఎక్కడం కష్టము, వాళ్ళని పట్టుకుని కొంచెం స్లిప్ స్లిడ్ అవుతుంది కదా, అందుకని చెప్పి నేను వెళ్ళలేదన్నమాట. పైగా చాలా ఎండగా ఉంది, ఆరుకు బాగా గేరెక్కిపోయిందనమాట. అందుకని చెప్పి ఎండలో నేను ఇంక వెళ్ళలేదు. అందరూ వెళ్ళైతే పైన కలసాలకు అభిషేకం.